హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa విలేజ్కి స్వాగతం. ఈరోజు గృహప్రవేశం జరుగుతుందండి మా ఇంట్లో. అందుకని మా అక్క అన్నము చారు కూర వండింది. అంటే మామూలు ఇంట్లోకే వండిందండి. ఇవన్నీ నేను చిన్న చిన్న గిన్నెలోకి తీసుకుందాం అని చెప్పి ఐడియాతో ఇవి మూడుగా వండించాను అనమాట. అంటే చారు కూర ఇవే చింతపండు చారు అండి. చాలా గుమగుమలాడిపోతుంది, కమ్మటి వాసన వస్తున్నాయండి. చారు చాలా బాగున్నాయి. తర్వాత ఏమో కూర పెట్టేస్తున్నాను పొయ్యి మీద. ఉల్లిగడ్డలు అయితే వేసేసింది. కూర వచ్చేసి ఆలుగడ్డలు కోడిగుడ్డు కూర అండి. ఇగో ఆలుగడ్డలు ఉడకబెట్టేసింది, అలాగే కోడిగుడ్లు కూడా ఉడకబెట్టేసింది. టమాటాలు అలాగే అల్లం వెల్లిపాయ పేస్టు, చింతపండు నీళ్ళు అండి ఇవి. ఇప్పుడు ఉల్లిగడ్డలు మగ్గేసిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ అలాగే టమాటాలు వేసుకోవాలండి. అందులో వేసుకొని తిప్పేసుకోవాలి. అందరూ అనుకుంటే అదేంటబ్బా టమాటాలతో పాటు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. ఒక్కొక్క కూరకు ఒక్కొక్క వెరైటీగా చేసిద్ది. ఇప్పుడు మా అక్క ఉప్పు వేసిందండి. అందులో ఉప్పు వేసి కొద్దిగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చాక ఇప్పుడు ఆలుగడ్డలు అవి ఉన్నాయి కండి, ముక్కలు ముక్కలు కట్ చేసుకొని అందులో వేసుకొని అవి కూడా అలాగే తిప్పేసుకోవాలండి. తిప్పేసుకున్నాక అలా ఇవి చూసారా ఎలాగ వచ్చేసినాయో. అలా వచ్చేసాక ఇప్పుడు కోడిగుడ్లు ఉన్నాయి కానీ కానీ అవి వేసుకోవాలి, వేయించకూడదండి. అలాగే వేసేస్తున్నాం మేమైతే. ఇలా వేసేసుకున్నాక ఇలా తిప్పేసుకోవాలి. తిప్పుకున్నాక కొద్దిగా మగ్గిన తర్వాత అలాగే కారం అండి. నేనైతే కారం ఎక్కువ వేద్దాం అనుకున్నా కానీ మా అక్క ఎక్కువ కాదని చెప్పింది. అలాగే పసుపు, ఈ రెండు ఇలా తిప్పేసుకోవాలండి. నాకైతే అలాగే నోరు ఊరిపోతున్నాయి అలా చూస్తుంటే, ఆ గుడ్డు గుడ్డు పని నోట్లో వేసుకోవాలనిపిస్తుంది. తర్వాత కొన్ని వాటర్ పోసిందండి మా అక్క. ఇంకోండి పోస్తే ఇలా చక్కగా ఆలుగడ్డ ముక్కలు కనప అది ఆలుగడ్డ ముక్కలు అక్కలేదండి, కూరలాగేదండి. కోడిగుడ్డు ముక్కలు విడిపోయినట్టు కనిపించింది నాకు. ఇప్పుడు చింతపండు నీళ్ళన్నీ చాలా గుత్తకొచ్చింది కదా కూర. ఇప్పుడు చింతపండు కొద్దిగా పులుసు కావాలి కదండి, అందుకని కొద్దిగా పులుసు కోసమని నీళ్ళు పోసింది చింతపండు నీళ్ళు. ఇప్పుడు ఇలా తిప్పేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదండి కూర అయితే. అసలు నాకైతే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తిందామని కూర్చున్నాను నేనైతే. కానీ నేను గృహప్రవేశం అనుకున్నాను కదా, దానికోసం అని ఆగానమాట. ఇగోండి మొత్తానికి అయితే కూర అయితే అయిపోయింది అన్నమాట. గిన్నెలో వచ్చేసింది. ఇవన్నీ నేను చిన్న చిన్న గిన్నెలో తీసుకుంటానండి నేను. ఈరోజు మాత్రం హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే అండి మా కొత్త ఇల్లు అయితే పూర్తి అయిపోయింది అన్నమాట. ఒక రకంగా యూట్యూబ్ హోమ్ అని చెప్పుకోవచ్చు. ఇదిగోండి ఇది ఎక్కడికైనా అక్కడ తీసుకెళ్ళిపోవచ్చండి. ఇంకో చూడండి ఎంత బాగుందో. కానీ పెద్దోళ్ళు పట్టరండి, మా చిన్నతల్లి నేను మాత్రం పడతాం అన్నమాట. హైట్ కూడా అంతగా లేదు కాబట్టి. చూడండి అంత బాగుంది కదండి ఇల్లు డెకరేషన్. నిజంగా ఒక్కసారిగా రియల్ హోమ్ లాగా ఉంది. మన పల్లెటూరులో చూస్తాం కదండి, మీకు అందరికి విలేజ్ తెలిసే ఉంటుంది. సేమ్ అలాగా డెకరేషన్ చేసాం అన్నమాట. చాలా బాగా వచ్చిందండి, విలేజ్ హట్ లాగే ఉంది. చూడండి ఒకసారి. ఇదిగోండి నేను డోర్ తీయడానికి అయితే వెళ్ళిపోతున్నాను నేను. ఇదిగోండి మా ఇంటి డోర్ మాట తీస్తున్నానండి. డోరు వచ్చేసింది. చాలా జాగ్రత్త తీయాలండి, లేకపోతే ఎక్కడికక్కడ ఊడిపోద్ది అని భయం వేసింది నాకైతే. ఎందుకంటే చాలా కష్టపడి తయారు చేసి చూడండి ఎంత డెకరేషన్ ఎంత కిటికీలో చూస్తుంటే ఎంత బాగుందో. టెడ్డీ బేర్ చాలా బ్యూటీగా కనపడుతుందండి. ఇప్పుడు నేనైతే లోనికి వెళ్ళిపోతున్నాను. కొద్దిగా చీకటిగా ఉందండి, ఫోన్ లైట్ అయితే వేసానండి, బాగా చీకటిగా ఉందని చెప్పని. ఇదిగోండి కొద్దిగా లైట్ వెళ్తే కొంచెం కనబడుతుందన్నమాట. ఇదిగోండి పైన అయితే పైన రెండు సరుకులుగా పెట్టా పెట్టాడండి మా తమ్ముడు. పైన ఏమో హెలికాప్టర్, ఇంకోటి ఏంటో ప్లేటు, ఇంకేంటో ఉన్నాయండి. తర్వాత కింద అయితే మా పాపకి బొమ్మ, అలాగే టెడ్డి బేరు. ఇదిగో చూడండి చుట్టూరు ఎంత బాగుందో. ఇదిగోండి అంత లోనంతా పెయింటింగ్ ఏమీ లేదు, మామూలుగా ఉంచేసాం.
ఇదిగోండి మా టెడ్డి బేర్ చేతిలో లాలీపాప్ ఉంది, మా పాప కోసమే అది. మా పాప పాప అండి ఇది. చూస్తున్నారు కదా, మా పాప పాప మా పాప టెడ్డి బేరు, దాని చేతిలో ఒక లాలీపాప్, గిటారు. పైన చూడండి ఏమున్నాయో. పైన చూస్తేనేమో అది హెలికాప్టర్ లైట్ వచ్చింది దానికి. ఇక్కడ ఒక ప్లేట్లో ఏంటో పెట్టుకుందండి, అది వాటర్ బాటిల్ మూత ఉంటుంది కదండి, అదిను బుడగలు ఊదేది ఉండిద్దిగా, దాన్ని మూత పెట్టుకుంది ఆడుకోవటానికి అది. ఓ బెల్లం పెట్టారు లోపల, ఇదిగోండి గ్లాస్లో బెల్లం ఉంది, ఎందుకో తెలియదు. చెంచాలు, స్పూన్లు ఇవి. ఇదైతే లాలీపాప్ రూపాయే, గిటారు, మా బుల్లి స్వీట్ టెడ్డీ బేర్. ఇక్కడ చూస్తే గిన్నెలు ఉన్నాయి, పళ్ళు మూతేసింది, ఏమున్నాయో చూద్దాం. వావ్, కర్రీస్ అన్నం అండి. ఇదేం రైసు, ఇదేం కోడిగుడ్డు కర్రీ, ఇదేం చింతపండు చారు. ఎందుకో చెప్పాలి మరి,
బాయ్.
ఇంకెందుకు అయి ఉంటుంది, గృహప్రవేశానికి అయి ఉంటుంది. ఏయ్ పాప, అన్నం ఏం వండుకున్నా దేనికమ్మా?
ఏమో
ఏమోనా మా పాప కుడితే ఏదంటే
చూడండి, మా డెకరేషన్ చేస్తున్నా. ఇది మా ఫ్యామిలీ అండి.
ఏది
ఇదే మా ఫ్యామిలీ.
మా ఫ్యామిలీ అని రాసిందా? G star family.
ఇప్పుడు ఇప్పుడేమో లోపలికి వెళ్ళి చూద్దాం.
మరి బయట ఉన్నవి
బయట ఉన్నాయి జింక, ఏనుగు, బాతు నీళ్ళు తాగుతున్నాను. నేను మ్యాచ్కి వెళ్ళి చూద్దాం ఒక నిమిషం.
ఇదిగోండి జింక, ఏనుగు, బాతు నీళ్ళు తాగుతున్నాయి.
ఇంకో లోపల ఉన్నాం,
వాటికి బుల్లి టబ్బు, నీళ్ళ టబ్బు.
ఇదిగో ఇక్కడ ఉన్నాం మేము.
ఎక్కడున్నావు?
ఇక్కడ
లోపలికి వెళ్ళిపోయావా?
కొద్ది కింద కొంగు
ఇక్కడ పెట్టినా
బయటకు మా పాప వచ్చేస్తుందండి. రా జాగ్రత్త జాగ్రత్త ఉంది రా, నేను చెప్తా ఎందుకు నేను చెప్తా.
అక్కడ బెల్లం ఉంది. ఇంకా సద్ది బేరు అంటే అట్టిగా పొట్టు పెట్టాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village, please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, స్కిప్ చేయొద్దు దయచేసి. ప్లీజ్ సబ్స్క్రైబ్.
చేయండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village, please subscribe. కిందకి పెట్టు. మా పాప టెడ్డి బేర్ చూపిస్తుందండి, చిన్న టెడ్డి బేర్ అంట ఇది, మా పాప చాలా ఇష్టం అంట. అయిపోయిందా మరి? ఇప్పుడు ఏం జరుగుతుందమ్మా? ఇల్లు అయితే అయిపోయింది. కొద్ది దూరం వెళ్ళి వెనక్కి వెనక్కి ఏంటిది అది?
బువ్వ బోతున్నా బోతున్నా ఇప్పుడే ఇప్పుడే పోతున్నాం మొన్న అప్పుడే
బోధినాలా? మా పాప బోధిందామా? భూ ఇప్పుడే బూదంటామంటండి, అంటే భోజనాలు మాట. గృహప్రవేశం అయిపోయిందండి, ఇదే మా గృహప్రవేశం.
నేను చెప్తానండి.
సరే చెప్పు.
హ్యాపీ నువ్వే ఫోటోలు తీయాలమ్మా.
మా గృహప్రవేశం అండి ఈరోజు. మేము నిన్న ఇల్లు కట్టేసాం కదా, ఇవాళ మా గృహప్రవేశం అన్నమాట. అంటే అందరూ ఇంట్లో పాలు పొంగిస్తారు కదా, అలాగేం లేదు. కాకపోతే ఏం చేసంటే ఏమేమి వంటలు వండామో మా చెల్లి చూపించింది కదా, అవన్నీ బయట తీసుకొస్తాను నేను ఇప్పుడు.
నాకు
నేను మా పాప అయితే తేలేదండి, ఎందుకంటే అందులో వెళ్ళి <laughs> పడిపోద్ది, అవన్నీ పోతాయి. అందుకే నేను నేను వెళ్తాను ఇప్పుడు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village. చూడండి మా పాప ఎంత చక్కగా ఈజీగా వెళ్ళిపోతుంది. అది నేను అయితే డుక్కు డుక్కున గుద్దుకుంటూ పోవాలి.
ఇదిగో టెడ్డి బేర్, మళ్ళీ టెడ్డి బేర్ ఉన్నది.
మళ్ళీ తెడిపోయారు ఉందా? వద్దు వద్దు, తీమాకు తీమాకు, వద్దు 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 వచ్చి.
నాకు ఒక్క బెల్లం గట్టి
చాలా బాగుందండి, వద్దురా. హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa A one village. నాకు ఎప్పుడు తర్వాత అప్పుడే చెప్పేది. సరే అండి, మొత్తానికైతే మా హోమ్ రెడీ అయిపోయింది. అలాగే గృహప్రవేశం కూడా అయిపోయింది. పాలు గట్ట పొంగిలేదు. మా అక్క అక్కడ వంటలు వండేస్తే ఆ వంటలు తీసుకొచ్చి చిన్న చిన్న గిన్నెలో పెట్టేసి లోన్ పెట్టేసి అనమాట మా పాప కోసమని.
నీకు దెబ్బ తన్నా నాకు లోయ పుచ్చుకుంది కదా,
మా పాప చెప్తున్నా కానీ మెక్కేది మాత్రం నేనే అండి. ఒకరి పేరు చెప్పి ఇక్కడ మెక్కాలి కదా, అలాగ మాట నేను.
మేక దెబ్బ తిందా మక్కడికి పడవా
ఇదిగోండి మొత్తం కదా మా ఇల్లు ఇలా డెకరేషన్ బాగుంది కదా. అయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
వాళ్ళు భర్త చాలా వద్దునా పట్టుకో అన్నాను, తెలిసిందా?
ప్లీజ్ సపోర్ట్ మీ Manasa village. Please ప్రోత్సహించండి. ఈ చిన్న హోమ్లో నేను పట్టట్లేదండి, కొద్దిగా పెద్దగా చేసిన బాగుంది మా తమ్ముడు.
నేను పట్ట పట్టుకో భయం వేస్తుందా? మళ్ళీ పట్ట తిరుకంకలు అంటే భయం వేస్తుందా?
మా పాపకి అంటూ చేసాడు, అందుకే గింతే వచ్చింది. అది కాకుండా అత్త కూడా పెద్దగా లేదు, గింతే ఉంది. దాన్ని ఏం చేస్తాడండి, ఒకరు పట్టేట్టుగా అయింది. యా ఉంటే చింతనే లోన్ ఉండాలి, నేను బయట ఉండాలి. ఏం చేస్తానంటే ఈసారి మా పాప లోన్ ఉన్నప్పుడు మా పాపను బయట తోడేస్తాను, లోన్ కూర్చుంటాను. మా పాప నన్ను తోడద్దు, అది కూర్చోడదు. ఇప్పుడు అదే జరుగుతుంది.
అలా
మా పాప చూసాను చక్కగా స్పీడ్గా వెళ్ళిపోయింది, చక్కగా అటు ఇటు ఏం గుద్దుకోకుండా.
ఏ అమ్మ అమ్మ
ఇప్పుడు నేను వెళ్తాను చూడండి, ఒక గున్నె గుద్దుకుంటే ఉంటుంది కదా, అలా ఉంటుందండి.
నేను ఇక్కడ దాచుకున్నాం, ఇక్కడ దాచుకున్నాం.
దానికే దీనికే గుద్దుకుంటే అన్ని చక్కగా సెట్ చేశానండి నేనే.
నాది ఇది నాది
చాలా బాగుందా? బాగుంటే ఒక లైక్ కట్టండి. మా పాపలు ఆట ఆడుతున్నారండి, అందుకే గందరగోళం అవుతుంది.
అట్లా పోయి
ఇగో మా హోమ్ గృహప్రవేశం అన్నమాట. అలాగే ఇంకొక విషయం, మీరు కూడా ఇలా ఇల్లు కట్టుకొని ఆట ఆడుకున్నట్టయితే కామెంట్ పెట్టండి. ముఖ్యంగా అట్టపెట్టుతో. మేము అట్టపెట్టు కాకుండా చాలా ఆటలాడామండి. ఇలా కాకుండా ఇలా పట్టాలతో కట్టి అలా చేసి ఇలా చేసి చాలా చేసాం. మట్టితో కూడా ఇల్లు కట్టాం. ఇలాగా అట్టపెట్టుతో డెకరేషన్ కరెక్ట్గా మన మనిషి లోన్ ఉండేట్టుగా, అవసరమైతే పోయి లోన్ పెట్టి అంటించేటట్టుగా చేస్తుంటే ఎవరైనా సరే కామెంట్ గ్యారంటీ పెట్టి మన కామెంట్ సెక్షన్ ఉంది కదా, దాంట్లో పెట్టండి కామెంట్.
ఏ నా చెయ్య నీ చేయి ఇట్ట కాదు, ఇట్ట కాదు,
ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు లోన్కి వెళ్ళి అన్ని తీసుకొచ్చేస్తా ఐటమ్స్ ఏమున్నాయి అన్ని బయటకు తీసుకోవటమే.
ఇట్లా టెంపుల్ నా సెంటర్.
అందులో దొరినా పడినా ఈ కుట్టు ఏం జరిగినా సరే అవన్నీ లాక్కొచ్చేస్తానండి.
ఏ ఇది వచ్చింది,
ఇప్పుడు నేను లాక్కొచ్చేస్తా అంటే గిల్లని తీసుకొచ్చేస్తాను అన్నమాట.
అరే నీది వచ్చిందా? నీది నాలే
లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఈ ప్లేట్ని అయితే ఇక్కడ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం వెళ్తాం, ఇట్లా వెళ్ళిపోతాం మనం.
తెలిసిందా? నానొచ్చింది.
వెనక నడకేంటి?
నేను
మళ్ళీ ముందుకెళ్ళి మళ్ళీ గ్లాస్ తిరిగి మళ్ళీ వచ్చి మళ్ళీ దిగి అంత లేదా ఇక్కడ స్పేస్.
అట్లా అట్లా అట్లా
రన్నింగ్ అవుతానికి రౌండ్ అవుతానికి ప్లేస్ సరిపోవట్లేదు, రౌండ్ అవుతానికి.
అట్లా
ముందైతే మనం ప్లేట్తో తడిచేద్దాం.
అక్కడ
తడిచింది కదా నారే, తడిచింది కదా నారే, తడిచింది కదా. ఇంకా కింద కూర్చుంటే స్టెప్ రాదు.
మన ఇంట్లో లైట్ లేని సందర్భంగా నేను ఈరోజు అందరికి తెలియజేస్తున్నా ఏమనగా ఏమిటంటే మా ఇంట్లో గృహప్రవేశం జరుగుతుందండి.
ఏంటి
అందరూ విచ్చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే సబ్స్క్రైబర్లు కూడా మా ఇంట్లో ఆహ్వానిస్తున్నా. అందరూ ప్రవేశం ముందు ఆహ్వానిస్తారు, మన ప్రవేశం అయిపోయి భోజనం మెక్కే టైంలో అందరికి దరివేసి మరి చెప్తున్నా. ఏకైక వ్యక్తి అది ఓలాని వన్ మాంసం ఒకటే అలా చేస్తుంది.
లోపల కరెంట్ లేదండి, అందుకనే చీకటిగా ఉంది, ఏమనుకోమాకండి.
ఎందుకు ఆ ట్యాప్ తీస్తే పెద్ద కరెంటే బాక్స్ వచ్చేది. తీసానండి ఒకసారి. మా తమ్ముడు వస్తాడు, అక్క నువ్వు మంచి పని చేసావు అక్క అని పాట పాడతాడు ఇంకా. సరే అండి, ఇక భోజన కార్యక్రమానికి వచ్చేద్దాం. పైకి లేకుండా రాకి గుద్దుకుంటాను. ఇంకొక ప్లేటు
వస్తున్నాను. హాయ్ అండి అందరికి. ఇప్పుడు నేను ఎంటర్ అయ్యాను.
అదే నేను ఎంటర్ ఎవడెవడో కూర్చుండిపోయా.
ఇదిగో వంట.
ఈ చిన్న మనసున్న ఇంట్లో అందరినీ ఆహ్వానితులే.
ఇదిగోండి గిల్లని ఇలా అందించేస్తాను. పైకి పడతాం. ఇదిగోండి ఇవ్వండి పెద్ద పెద్ద డబరాలండి.
ఏ పెద్ద పెద్ద బాణీలు, ఇంత పెద్ద బాణీలు, ఊరందరికీ అన్నం ఇదే.
ఇదిగోండి ఇక్కడ ఏమైనా మాట్లాడతాను బయట కాకుండా.
బయటకు వచ్చేసేవే, వరండాలో ఉన్నావు.
వరండా ఇది ఒక
మనకిదే వరండా, ఇది ఒక వరండా అంటారు ఎందుకు?
కాదు, కూర్చోడానికి కదా ఉందా వరండా?
ఆ చిన్నగుంటే నీకు అదే పెద్ద బంగ్లా.
వసారి అంటారే, వరండా కదా వసారి అంటే వసారి అంటే
ఏ
ఆ వస
ఆగే ఆగే ఆగు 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 ఆగు.
గందరగోళం ఆపండి. వరండాలో నేను నా బిడ్డ కూర్చున్నామండి. మా చెల్లికి వరండానే సరిపోవట్లేదంట.
సరే అండి, ఇంకొక విషయం,
ఆగే కాశ్మీర్ కొనిస్తే ఆగే
ఐస్ క్రీమ్ కొనిచ్చిందట నా బిడ్డ.
ఇద్దరు వాయిస్ ఆపితే ఐస్ క్రీమ్ కొనుస్తుందంటే నేను వచ్చేస్తాను ఇంకా బయట.
కొనిస్తావా నిజంగా వాళ్ళకి ఐస్ క్రీము?
కొంచెం గంగలు చెప్పుకొని నాలుగు
గందరగోళం చే
గందరగోళం చేస్తే ఐస్ క్రీమ్ కొనివ్వదట. సైలెంట్ కప్చిప్ ఉంటేనే ఐస్ క్రీమ్ కొనిచ్చిందట. అంటే అమ్మ నాకు ఐస్ క్రీమ్ కావాలి ఇప్పుడే
వెళ్ళు.
అంటారా?
Hi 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 hi.
ఇదిగోండి పెద్ద గమ్ పెద్ద బేజల్లో అన్నము, అలాగే ఇది కూర కొడుకుడే ఎగ్ అదే కూర,
బానీలు, పెద్ద బానీలు.
కోడిగుడ్డు ఎగ్ కర్రీ.
అలాగే చింతపండు సారు.
ఇదిగోండి చారు, ఇది కోడిగుడ్డు కర్రీ, ఇది అన్నం. అదేంటి గ్లాస్లో బెల్లమే కదా,
ఈ మాట
బెల్లం.
ఎందుకు?
అంటే మనకు స్వీట్ కూడా ఉండాలి కాబట్టి స్వీట్ ప్రత్యేకంగా తయారు చేయని చెప్పి నేనే ఐడియా చిన్న ఐడియా వేసి బెల్లం తెచ్చేమాట. స్వీట్ కూడా ఉండాలి కాక, అవును కదక్క? ప్రతి దాంట్లో హాట్ నొప్పి స్వీట్ ఉన్నాయి. హాట్ అంటే కొడుకుడు చారు ఉన్నాయి, స్వీట్ బెల్లం ఉండాలి కదా. ముందుగా స్వీట్ వద్దు, నాకు ప్లేట్ అనుకోలేదండి. ముందుగా స్వీట్ వడ్డిస్తారు కాబట్టి నేను కూడా స్వీట్ వడ్డిస్తున్నా. తర్వాత రైసు.
చాలా ఎక్కువ అయిపో నేనైతే ఉన్నంతలో చేయాలనుకున్నాను చేస్తున్నమాట ఇలాగా. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఒకటే ఎగ్గు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదండి.
ముక్కలు చేయి.
పాటలు పాటలు చేసి వేసేయటమే.
ఇగోండి ఎంత వడ్డుతుందో కూర. మా ఇంటి భోజనం కిందకంతే.
నువ్వు నీ పని తీసుకోమ్మా,
ఆగు తీసుకుందాం.
నువ్వు తీసుకుని పని.
ఆగు తల్లి.
మా అక్క ఐడియా చెప్పింది, ఇగో ఎగ్గు,
ఏది
ఇగోండి కోడిగుడ్డు.
సరిపోద్దా గుడ్డు?
బుజ్జా మనసు విశాలంగా ఉండాలి కానీ అంత గింత పెట్టినా కడుపు నిండిపోద్ది కదమ్మా.
నీకు నచ్చితే తాత? ఎంతసేపు వాళ్ళకి
ఇది చితకట్లేదే.
చదవడం కాదు, చెంచులు అటు ఇటు తిరిగిపోతుంది.
ఆకలి అవుతుందంటే అలుగుతున్నారు.
ఇప్పుడు సాంబార్
సాంబార్
పుల్లటి సాంబార్, చింతపండు చారు
తినండి
అన్ని గరిటె గరిటెలే.
అందరికి పెట్టి తను మాత్రం వడ్డించే పనిలో ఉందండి, తినే పని లేదు.
అని నేను వడ్డించా. కానీ వాటర్ కూడా వచ్చేసి ఒక గ్లా గ్లాసు పెద్ద అక్కకి, ఇలా ముగ్గు చిన్నది కదా చిన్న బాటిల్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa village. అలాగే వీడియో వచ్చే వరకు చూడండి, కీప్ చేద్దాం. దయచేసి.
ఇదిగోండి గుడ్డు, ఇంత పెద్ద గుడ్డు
చికెన్ దొరకలేమాట కాదు, మా మా టయానికి చికెన్ ఏట మాసం దొరకలే, అందుకని కోడిగుడ్డు ఏంటి అంతే.
ఒక దెబ్బకి అయిపోయింది.
కోడిగుడ్డుతో మా ఇంటి గృహప్రవేశం అంతే. చింతలి ఎలా ఉంది చెప్పు. బెల్లం ఇటు సైడ్కి పెట్టుకోవాలి అన్నంలో.
Subscribe subscribe bell icon.
అన్నీ చేసుకోండి, సబ్స్క్రైబర్ వెళ్ళాకాను కామెంట్ కూడా పెట్టండి ప్లీజ్.
ఏ ఎలా ఉంది అన్నం? ఎలా ఉంది? ఎలా ఉందిరా?
Bye.
తినండి. బాగుందా? ఓ బాగుందంటండి.
ఏ తోపద్దు, మంచిగా కూర్చోండి.
సరే కూరగాయలు కూర్చుంటారు సరిపోయినా కొద్దిగా
One point.
మీకు పెను పట్టి
ఏమైనా చేపెట్టి చూపిస్తున్నా?
భోజనం ఏమన్నా మీకు చిన్న సీక్రెట్ అండి, మా చెల్లికి ఏం లేకుండా మొత్తం చేయాలి.
తినండి. సరే అండి, ఇప్పుడు మనం భోజనం భోజనం చేద్దాం. అందరిది అయిపోయింది కాబట్టి ఇంకా మనం ఈ గమెల్లో తెడ్లేందుకు,
హే ఏం చేస్తున్నావు?
ఇది స్వీట్ కాబట్టి ఇది నోట్లో వేసుకున్నా
వాళ్ళందరికీ ప్లేట్లలో కొంచెం కొంచెం వేసి మా అక్క చూడండి అంతనా పెద్ద గుడ్డు
మనం
పత్తు నోట కుక్కి అని అర్థం.
మొత్తం నోట్లో అంటే కుక్ చేయండి మా మానస గంట.
అలాగే
అర్థం దాని నోట్లో నాకు
అలాగే సాంబార్.
కుక్కేస్తావు మరి?
నాకు.
లైక్ చేయండి మీరైతే నాకే సపోర్ట్. నేను నేను చెప్పగా నేను కానీ పెద్ద గమెల్లో భుజిస్తా
కుంభకర్ణుడు.
కుంభకర్ణ మాట. ఇప్పుడు నేను
ఒకటి.
అటు ఒప్పుకోవాలి
కామెంట్ చేయండి ఎలా ఉందో మా గృహప్రవేశం. ఇగో ఇలాగా చాలా బాగుందండి. వీళ్ళందరికీ మిడిల్ సైజ్ స్పూన్ తోటి వచ్చేసి మన ఏకంగా గమ పెద్ద పాత్ర కూడా కూర్చొని మెక్కేస్తాం. ఇలాగా ఏ పిల్లలు కడిగినా ఏ పక్షంగా జరుగుంటే ప్లీజ్ కామెంట్ చేయండి.
మరి పెద్ద చూడాలి.
కామెంట్ చేయండి మర్చిపోద్ది. ఇలాగ ఎవరైనా తినుంటే అక్కడ ఆ పరిస్థితులలో కామెంట్ చేయండి. అంటే పెద్ద గమెల్లో తినుంటే, గమెలు అంటారు ఏమంటారు,
స్వీట్ నేను లాస్ట్ తీసుకుంటున్నాను.
బాండి
బాండి అంటారు ఏమో మరి నాకు తెలియదు.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్.
ఏ అది డిస్లైక్ అమ్మా. లైక్ చేయండి.
ఇదిగోండి పెద్ద చికెన్
అంటే
పెద్ద చికెనా?
కాదు, చికెన్ దీని తల దొరకలేదు,
పెద్ద చికెనా?
దాని తల దొరకలేదా?
దీని తల దొరకలేదు, దీని అమ్మమ్మ కూడా దొరకలేదు. అందుకని దీన్ని కొరికేస్తున్నా.
వియ్యాల వారి విందు వింతైన వంటకంబు. మాకు మాటలు రావట్లే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye.
బాబా నాకేం మాట రాలేకపోయాను. ఆనంద బాబా
Please comment, share, like, subscribe.
Sweet అయితే బాగా స్వీట్గా వండిందండి మా చెల్లి, ఎందుకంటే వండలేదు కాబట్టి బాగా స్వీట్గా ఉంది.
అమ్మా అది వండితే నాతది బెల్లం చెరుకు నుంచి.
నేను అనలే కదా.